కూడా నమస్కారాలు. మరి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ నెల జూన్ 4వ తేదీకి ఒక సంవత్సరం కాలం పూర్తి కావస్తుంది. మరి ఈ సంవత్సర కాలంలో ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏర్పాటైన కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజలకు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. సూపర్ 6 అని చెప్పి, సూపర్ 7 అని చెప్పి, మరి అవే కాకుండా సుమారుగా 143 హామీలు ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈరోజు ఈ సంవత్సర కాలంలో మరి ఏ ఒక్క హామీ కూడా ప్రజలకు అందించుకోకుండా ఈరోజు కాలయాపన చేసుకుంటూ ప్రజలందరినీ కూడా మోసం చేస్తూ వెన్నుపోటు పొడుస్తూ మరి ఈ ఒక్క సంవత్సరం కాలాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. మరి దాన్ని పురస్కరించుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, మనందరి ప్రియతమ నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ నెల జూన్ 4వ తేదీన వెన్నుపోటు దినంగా పరిగణించి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని 175 నియోజకవర్గాల్లో కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి కూడా ఆదేశించడం జరిగింది. మరి ఆయన యొక్క పిలుపు మేరకు అన్ని నియోజకవర్గాల్లో కూడా నిరసన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మరి అదే రీతిలో కడపలో కూడా, కడప నియోజకవర్గంలో కూడా జూన్ 4వ తేదీన పెద్ద ఎత్తున ప్రజలతో మమేకమై అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. మరి ఆ ర్యాలీ వైఎస్ఆర్ జిల్లా కార్యాలయం నుంచి ప్రారంభమై మరి ఆర్డీఓ ఆఫీస్ వరకు నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో అన్ని వర్గాల ప్రజలు, మరీ ముఖ్యంగా యువత, విద్యార్థులు, మహిళలు, రైతు సోదరులు, మరి వాళ్ళే కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన కుటుంబ సభ్యులు, జగనన్న అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున మరి ఈ నిరసన ర్యాలీలో పాల్గొని మరి ఈ ర్యాలీని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. అని చెప్పి సుమారుగా 143 హామీలు ఈ రాష్ట్ర ప్రజలకు ఎన్నికల ముందు చెప్పడం జరిగింది. మరి 143 హామీలు పక్కన పెట్టినా మరి ఆయన ఇచ్చిన సూపర్ 6, సూపర్ 7 హామీల గురించే మాట్లాడుకుంటాం ఈరోజు. మరి ఏం చెప్పాడు? ప్రతి సందర్భంలో కూడా, ప్రతి బహిరంగ సభలో 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తానని చెప్పి చెప్పాడు. ఉద్యోగాలు ఇవ్వలేని పక్షంలో 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పి సూపర్ 6లో మొదటి హామీగా చెప్పడం జరిగింది. మరి ఇవాళ ఈ సంవత్సరం కాలం పూర్తయింది. ఈ సంవత్సరం కాలంలో ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరికైనా ఉద్యోగం వచ్చిందా అని చెప్పి ఈ మీడియా ముఖంగా నేను ఈ రాష్ట్ర ప్రజలకు ప్రశ్నిస్తున్నాను. ఏ ఒక్కరికన్నా ఉద్యోగం వచ్చిందా? ఉద్యోగం రాలేదు కదా, ఏ ఒక్క నిరుద్యోగి కన్నా 3000 రూపాయలు నిరుద్యోగ భృతి చేరిందా? మరి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉద్యోగాల కోసం ఈరోజు సుమారుగా కోటి మంది ఈరోజు నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. మరి ఆ రోజు వాళ్ళకందరికీ కూడా నమ్మబలికి మీకు అందరికీ కూడా ఉద్యోగాలు కల్పిస్తాను, ఉద్యోగాలు కల్పించలేని పరిస్థితిలో మీకు అందరికీ కూడా మరి అదే కాకుండా అన్నదాత సుఖీభవ అన్నాడు. రైతు సోదరులకందరికి కూడా అన్నదాత సుఖీభవ కింద ప్రతి ఏటా 25,000 రూపాయలు పెట్టుబడి నిధి కింద ఇస్తానని చెప్పి మరి అతని సూపర్ 6 హామీల్లో రెండవ హామీగా ఈ రాష్ట్ర ప్రజలకు, రైతు సోదరులకు అందరికీ కూడా హామీ ఇవ్వడం.